నాన్న మనకు చెబుతాడు, జీవితంలో నీ కోసం ఎంతైనా ఖర్చు పెట్టి నేను చదివిస్తాను, కానీ జీవితంలో మాత్రం ఎవరి మీద ఆధారపడకుండా నీ సొంత కాళ్ళపైన నీవు జీవించాలని చెప్తాడు నాన్న. అదేవిధంగా మన జీవితం కోసం, మన కోసం ఎన్నో ఇబ్బందులు పడి కష్టపడి నా యొక్క కుమారుడు మంచిగా చదువుకోవాలి, 10 మందిలో తలెత్తుకొని తిరగాలి, అదేవిధంగా మంచి విద్యాభ్యాసం చేయాలి, మంచి క్రమశిక్షణతో ఉండాలి, మంచి భావనతో మెలగాలని ప్రతి తండ్రి కోరుకుంటాడు. అయితే అదేవిధంగా తమ పిల్లలు ఎంతో మంచి భావాలతో ఎదగాలని, సమాజానికి అదేవిధంగా కుటుంబానికి కూడా మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని ప్రతి తండ్రి తన యొక్క మనసులో అనుకుంటాడు. ముఖ్యంగా మనిషి కావాల్సింది మంచి సమాజంలో మనం బ్రతకడానికి మంచి అవకాశాలు కల్పించుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరితో కూడా మంచి భావనతో మెలగాలి. అంతేకాని వేరే వాళ్ళ దగ్గర చెడు, ఈ అబ్బాయి చెడ్డవాడు అనేటటువంటి పేరు తెచ్చుకోవాలని ఏ తండ్రి కోరుకోడు. తమ యొక్క జీవితంలో తాను బ్రతుకున్నన్ని రోజులు కూడా కన్న తండ్రి నా యొక్క కుమారుడు మంచిగా జీవించాలని, అదేవిధంగా మంచి కీర్తి ప్రతిష్టలు తేవాలని కోరుకుంటాడు. అదేవిధంగా ఎవరి దగ్గర చేయి చాచకుండా, ఎవరి దగ్గర డబ్బులు అడుక్కోకుండా తన యొక్క జీవితంలో మంచి భావాలతో మంచిగా తన సంపాదన తాను సంపాదించుకోవాలని కోరుకుంటాడు కన్న తండ్రి. అంతేకాని మరియు తన యొక్క జీవితంలో 10 మందికి సహాయం చేయాలి, 10 మందితో మంచిగా గడపాలి, 10 మందికి ఒక మార్గదర్శకంగా ఉండాలని ప్రతి తండ్రి కోరుకుంటాడు. అంతేకాని ఈ యొక్క సమాజంలో చెడు పనులు చేసుకుంటూ చెడ్డ స్వభావంతో ఉండాలని ఏ తండ్రి కోరుకోడు. అందుకోసం మన యొక్క కన్న తల్లిదండ్రుల యొక్క బాధలను పోగొట్టాలంటే మన యొక్క జీవితంలో మనం ఎన్నో కోట్లు సంపాదించాల్సినటువంటి అవసరం లేదు, ఎంతో డబ్బు సంపాదించాల్సినటువంటి అవసరం లేదు. కన్న తండ్రి కోరుకునేది ఒకటే, 10 మందితో కలిసిమెలిసి మంచిగా ఉండు, మంచి భావాలతో జీవించు, వేరే వాళ్ళ దగ్గర చెడు పేరు తెచ్చుకోవద్దు అని చెప్తాడు కన్న తండ్రి. మళ్ళీ అలాంటి భావాలను, మంచి భావాలను కలిగి ఉన్నవాడే మంచి కొడుకుగా తన యొక్క జీవితంలో ఎదగగలుగుతాడు. అదేవిధంగా మనం పురాణాల్లోకి తీసుకున్నట్లయితే దశరథ మహారాజు తన యొక్క కన్న కుమారుణ్ణి ఎంతో ప్రేమగా పెంచాడు, అనురాగంతో పెంచాడు. అదేవిధంగా శ్రీరాముడు కూడా తన తండ్రి ఏం చెప్తే అది విన్నాడు, కానీ ఏనాడు కూడా అడ్డు చెప్పలేదు. మరియు రామాయణంలో ఉండేటటువంటి సారాంశమే అది. అంటే తల్లిదండ్రులను మనం ఏ విధంగా చూడాలి, ఏ విధమైనటువంటి భావనలతో మెలగాలి, ఒక కుటుంబం అనేటటువంటిది ఏ విధంగా ఉండాలి, ఆ యొక్క కుటుంబంలో మన యొక్క పాత్ర ఏంటిది, ఆ యొక్క కుటుంబంలో మనం ఎప్పుడైతే ప్రతి ఒక్కరితో మంచిగా ఉంటామో, మంచి భావనలతో ఉంటామో, మంచి హృదయంతో ఉంటామో అప్పుడే కుటుంబానికి మంచి పేరు రావడం జరుగుతుంది. అదేవిధంగా చిన్నప్పటి నుంచి కూడా రామునికి దశరథ మహారాజు మంచి మాటలు చెప్పబట్టి, మంచి అనురాగంతో చూడబట్టి ఒక కుటుంబం అంటే ఏ విధంగా ఉండాలో చూపించినటువంటి వాడు శ్రీరాముడు. తన తండ్రి అడవిలోకి వెళ్ళమంటే మారు మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అదేవిధంగా నాన్న కైకేయి మీ చిన్నమ్మ నిన్ను అడవికి వెళ్ళమన్నదని చెప్తే శ్రీరాముడు మారు మాట్లాడకుండా అడవిలోకి వెళ్ళిపోయాడు.
నన్ను క్షమించు తండ్రి అని దశరథ మహారాజు శ్రీరాముణ్ణి అడుగుతాడు. అంటే నాన్న, ఇది నీవు ఆమె వెళ్ళమంటే, చిన్నమ్మ వెళ్ళమంటే నేను వెళ్ళట్లే. అదేవిధంగా మన యొక్క విధి అనేటటువంటిది ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నేను వెళ్ళాను. అంటే మన విధి ఎట్లా ఉంటుందో మనం అట్లా నడుచుకోవాలి, అంతే తప్ప వేరే వాళ్ళంటే ఇక్కడ జరగదు నాన్న అని చెప్పి దాని ధైర్యాన్ని చెప్పినటువంటి వాడు రాముడు. అంటే మనం విధి చేతిలో కీలుబొమ్మలు. కానీ ఈనాటి కాలంలో తల్లిదండ్రులన్నా ప్రేమ లేదు, భార్యాభర్తలకు ప్రేమ లేదు, అన్నదమ్ముల పట్ల అన్నదమ్ములకే ప్రేమ లేనటువంటి పరిస్థితి ఈ గడ్డు కాలం. కానీ ఆనాటి కాలంలో రామాయణంలో చూసుకున్నట్లయితే భార్యాభర్తలంటే ఎవరంటే సీతారాములు. అదేవిధంగా దశరథ మహారాజు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. అంటే రామాయణంలో వీళ్ళు మంచి మార్గదర్శకులుగా ఉండడం జరిగింది. లక్ష్మణుడు, సుభద్ర, ఇట్లా మన యొక్క పురాణ చరిత్రలను మనం చదువుతూ మళ్ళీ ఈనాటి కాలంలో మనం అనుసరిస్తున్న పద్ధతి ఏంటిది? పురాణం అంటే ఆ యొక్క చరిత్రలను చదివి మనం వాటిని చూసి నేర్చుకోవాలి. అంటే మనం రామాయణంలో రామునంత గొప్పగా కాకపోయినా కొంతైనా కొంత నేర్చుకున్నట్లయితే మన కుటుంబం బాగుంటుంది, మన సమాజం బాగుంటుంది, మన దేశం కూడా బాగుంటుంది. అంటే అన్నదమ్ముళ్ళు అంటే రామలక్ష్మణుడు, భరత శత్రుఘ్నుల్లా ఉండాలని తెలియజేస్తుంది రామాయణం. కానీ ఈనాటి కాలంలో అన్నదమ్ములంటే ఒకరికొకరికి పడక కొట్టుకొని చనిపోతున్నారు. అలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు మనం ఉన్నాం. అందుకోసం రామాయణం చదివితే దాంట్లో నుంచి కొంత మార్పన్న మనకు వస్తుంది. అంటే ఈ విధంగా ప్రతి తల్లిదండ్రులు కూడా, ప్రతి తండ్రి కూడా నా యొక్క కుమారులు మంచిగా ఉండాలి, అదేవిధంగా నన్ను మంచిగా చూసుకోవాలి, ఈ సమాజాన్ని మంచిగా చూడాలి, అదేవిధంగా మంచి మార్పు రావాలి అని కోరుకుంటాడు కన్న తండ్రి. మళ్ళీ అలాంటి మార్పులు తెచ్చేటటువంటిది ఎవరంటే ఈనాటి యువత. యువత లోపల ఇలాంటి భావాలు కలగాలంటే తప్పక రామాయణం చదవాలి. రామాయణం చదివితే మనకు అన్ని విషయాలు తెలుస్తాయి.
మంచేదో చెడేదో మనం గ్రహిస్తాం. మంచి చెడు గ్రహించని నాడే మనకు అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురవుతాం. అలాంటి ఇబ్బందులు రాకుండా మన యొక్క కన్న తల్లిదండ్రుల యొక్క పేరును మంచిగా ఉంచాలి. వాళ్ళకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలి. సమాజంలో ఫలానా పిల్లలు అంటే ఒక విధమైనటువంటి మంచి గుర్తింపు రావాలి. అలా వచ్చిన నాడే వాళ్లకు మనం రుణం తీర్చుకున్న వారం అవుతాం. అంటే డబ్బులు కోట్లు ఎన్నో సంపాదిస్తాం, కానీ సంపాదన ఎంత ఉన్నా మన క్రమశిక్షణ లేకపోతే అంతా వ్యర్థం. అందుకోసం మన తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలంటే మన యొక్క జీవితంలో మంచి గుణాలను అలవర్చుకోవాలి, మంచి క్రమశిక్షణను నేర్చుకోవాలి. ఆ విధంగా ఉన్నప్పుడే ఈ యొక్క సమాజం కానీ, మన యొక్క కుటుంబం కానీ, అదేవిధంగా దేశం కానీ, మన యొక్క గ్రామం కానీ ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధిలోకి రావడం జరుగుతుంది. అందుకొరకే మన యొక్క జీవితంలో కన్న తల్లిదండ్రులకు ఏనాడు కూడా చెడ్డ పేరు తీసుకురావద్దు. ఈ యొక్క చిన్న సందేశాన్ని మీకు తెలియజేసినందుకు, అదేవిధంగా నా యొక్క ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.